భారత్ ఫ్యూచర్ సిటీ తెలంగాణ ప్రభుత్వం మరో కొత్త నగర నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అదే భారత్ ఫ్యూచర్ సిటీ. రంగారెడ్డి జిల్లా పరిధిలో, అంటే హైదరాబాద్ శివారులో మహేశ్వరం మండలంలో ఉన్న ముప్పై వేల ఎకరాల్లో ఈ భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాణాన్ని ప్రభుత్వం తలపెట్టింది. ప్రస్తుతం మనం ఆ భారత్ ఫ్యూచర్ సిటీలోనే ఉన్నాం. ప్రస్తుతానికి ప్రారంభ దశలో ఉన్న భారత్ ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుందన్న దానికి ఇది ఒక విజువలైజేషన్ అని చెప్పుకోవచ్చు. మొత్తం తొమ్మిది జోన్లుగా ఈ భారత్ ఫ్యూచర్ సిటీ ఉండబోతుంది. మొత్తం ముప్పై వేల ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ జోన్ గా ఉండబోతుంది. అంటే zero net net zero city, zero pollution తో ఉండే సిటీ నిర్మాణం అనేది ఇక్కడ జరగబోతుంది. ఈ తొమ్మిది జోన్లలో పూర్తిగా ప్రతి ఒక్కొక్క జోన్ కు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. స్పోర్ట్స్ సంబంధించి ఒకటైతే, ఐటీకి సంబంధించిన ఒక జోను, పూర్తి రెసిడెన్షియల్ సంబంధించి మరో జోను, దాంతో పాటు లైఫ్ సైన్సెస్ సంబంధించి ఇలా తొమ్మిది జోన్లను విభజించడం జరిగింది. ఆ తొమ్మిది జోన్లు కూడా టోటల్ గా ఫిఫ్టీ పర్సెంట్ జీరో పొల్యూషన్ తో సిటీ నిర్మాణం అనేది జరగబోతుంది. పూర్తిగా హై స్టాండర్డ్స్ తో, ప్రపంచంలోనే అంతర్జాతీయ స్టాండర్డ్స్ తో ఉండే నిర్మాణంలో ఉండే నాణ్యతను ఇక్కడ పాటించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. దానికి అనుగుణంగానే సిటీ నిర్మాణం జరగబోతుంది. ఈ భారత్ ఫ్యూచర్ సిటీ అన్నది భవిష్యత్తులో దేశంలోనే ఒక టాప్ సిటీగా ఉండబోతుంది. అదేవిధంగా తెలంగాణ అభివృద్ధిలో ఈ భారత్ ఫ్యూచర్ సిటీ అన్నది అత్యంత కీలకంగా కూడా మారబోతుంది. ప్రస్తుతం హైదరాబాద్ అంటే పాత బస్తీ, సైబరాబాద్, సికింద్రాబాద్ మూడు నగరాల కలయికగా ఉన్న ఈ హైదరాబాద్ ఈ ఫ్యూచర్ సిటీతో నాలుగో నిర్మాణం అన్నది తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్టుగా ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ ఫ్యూచర్ సిటీ భవిష్యత్తులో ఒక అద్భుత నగరంగా అత్యున్నత నాణ్యత ప్రమాణాలతో, హై స్టాండర్డ్స్ తో ఈ భవిష్యత్తు నగరంగా ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం ఉండబోతుంది. కెమెరామెన్ రవీందర్ తో కొండల్, ten TV, ఫ్యూచర్ సిటీ నుంచి.